మిరప రైతులని ఆందోళన చేస్తున్న వచ్చేసి మనకి ఎర్రనల్లి అండి. మిరప పంటల్లో అన్ని ప్రాంతాల్లో వచ్చేసి ఎర్రనల్లి సమస్య ద్వారా మనకి క్రింది ముడత అయితే వస్తూ ఉన్నది. సో ఎర్రనల్లిని ఏ విధంగా నివారించుకోవాలి, ఎలాంటి రకమైన కాంబినేషన్స్లో కనుక స్ప్రే చేసుకున్నట్లయితే ఎర్రనల్లిని మనం క్రింది ముడతని ఏ విధంగా నివారించుకోవాలో ఈ వీడియోలో దాని గురించి మనమైతే మాట్లాడుకుందాం అనమాట. రైతు సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. Welcome back to LT farming YouTube channel. మీరు కనుక మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ తప్పకుండా లైక్ చేసి అదేవిధంగా మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అనమాట. సో వీడియో మీకు ఏ విధంగా అనిపించింది, అదేవిధంగా మీ ఎర్రనల్లికి వచ్చేసి ఎలాంటి రకమైన టెక్నికల్స్ అయితే యూస్ చేస్తూ ఉన్నారో కింద కామెంట్ సెక్షన్లో అయితే వీడియో చూసే ప్రతి ఒక్క రైతునైతే కామెంట్ అయితే చేయండి అనమాట. సో మేజర్గా అన్ని ప్రాంతాల్లో వచ్చేసి వైరస్ సమస్య, క్రింది ముడత, పై ముడత సమస్య అనేది ఉన్నాయన్నమాట. సో ఈ వీడియోలో మనం మేజర్గా క్రింది ముడత గురించి అయితే మాట్లాడుకుందాం. ఈ క్రింది ముడత వచ్చేసి మనకి రసం పీల్చే పురుగులు ఈ ఎర్రనల్లి ద్వారా అయితే వస్తుందన్నమాట. సో ఎర్రనల్లిని ఏ విధంగా నివారించుకోవాలి, అదేవిధంగా the best combinations అయితే ఈ వీడియోలో మనమైతే వాటి గురించి తెలుసుకుందాము. మనం మేజర్గా ఎర్రనల్లికి వచ్చేసి కొన్ని రకాల మందులను అయితే స్ప్రే చేస్తాము. సో మనకి రిజల్ట్ కూడా బాగానే ఉందన్నమాట. సో కాకపోతే ఇవన్నీ కొట్టిన రిజల్ట్ అనేది రావట్లేదన్న అని చాలా మంది చెప్పడం అయితే జరుగుతూ ఉంది. సో అందుకొరకు వచ్చేసి నేను కొన్ని రకాల టెక్నికల్స్ అయితే కొన్ని రకాల కాంబినేషన్స్ అయితే మీకైతే తెలియజేస్తాను ఇప్పుడు ఈ వీడియోలో. సో మేజర్గా జీవాగ్రో వారి మిటిగేట్ అనమాట. సో ఇందులో టెక్నికల్ కనుక చూసుకున్నట్లయితే ఫెన్పిరాక్సిమైట్ 5% ఈసీ ఫార్మేషన్లో అయితే ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకి క్రింది ముడత ఎర్రనల్లికైతే సమర్థవంతంగా అయితే చాలా బాగా అయితే వర్క్ అయితే చేస్తుంది అనమాట. సో ఈ మిటిగేట్ అనేది మనకి మిరపలో వచ్చు క్రింది ముడతకి, అదేవిధంగా ఎర్రనల్లికి అయితే వర్క్ అయితే చేస్తుంది. సో ఇది చాలా రకాల కంపెనీల వేరే వేరే టెక్నికల్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. సో ఇదనే కాదు, సో ఇది వచ్చేసి జీవాగ్రో వారి మిటిగేట్. సో ఇందులో కాంబినేషన్గా మీరు మరలా మనకి గ్రోతింగ్ రావాలి, అదేవిధంగా సైడ్ బ్రాంచెస్ రావాలి కాబట్టి అదామా వారి ఫ్లేమ్ బడ్జ్ అనమాట. సో ఇది వచ్చేసి ఈ జీవాగ్రో మిటిగేట్లో ఈ మన ఫ్లేమ్ బడ్జి కనుక కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే మొక్క అనేది హెల్తీగా గ్రోతింగ్ రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. అదేవిధంగా సైడ్ బ్రాంచెస్ అనేది చాలా మొక్క అనేది బుట్టాకారంలో రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. కాబట్టి మిటిగేటు అదేవిధంగా ఫ్లేమ్ బడ్జ్ ఈ రెండింటి కాంబినేషన్లో కనుక మీరు ఒక్క స్ప్రేయింగ్ కనుక చేసినట్లయితే ఎంత మొండి ముడత కింది ముడత అయినా సరే మనకి చాలా మంచిగా కొంచెం గ్రోతింగ్ రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. సో ఇదొక కాంబినేషన్ అండి. అదేవిధంగా రెండో కాంబినేషన్ వచ్చేసి మన బేర్ వారి ఒబెరాన్. ఇందులో టెక్నికల్ కనుక చూసుకున్నట్లయితే స్పైరోమెసిఫిన్ 22.9% ఎస్సీ ఫార్మేషన్ అయితే ఉంటుంది. ఎస్సీ అనగా సస్పెన్షన్ కాన్సన్ట్రేషన్ రూపంలో అయితే ఉంటుంది. సో ఇది కూడా మనకి క్రింది ముడతకు ఎర్రనల్లి గానైతే చాలా బాగా అయితే వర్క్ అయితే చేస్తుంది. సో ఇందులో కనుక మీరు మరలా వేరే కాంబినేషన్ కనుక చూసుకున్నట్లయితే కంపల్సరీ నెలకొకసారి ఫంగిసైడ్ ప్రాబ్లం ఉన్నా లేకున్నా ఫంగిసైడ్ అదేవిధంగా న్యూట్రిన్స్ అనేది 100% అయితే స్ప్రే చేయాల్సి వస్తుంది అనమాట మిరప పంటకైతే. అలా స్ప్రే చేసుకున్నట్లయితేనే మనకి మిరపకు వచ్చేసి ఎటువంటి మనకి వైరస్ సమస్య కానీ ఈ ముడత సమస్య, మొక్క అనేది హెల్తీగా ఉంటే ఎలాంటి రోగాలు అయితే రావన్నమాట. సో అందుకొరకు మీకు ఇందులో ఫంగిసైడ్ కనుక అంటే పండాకు సమస్యలు కానీ అలాంటి సమస్యలు ఉంటే కంపల్సరీ ఫంగిసైడ్ అనేది స్ప్రే చేయండి. ఫంగిసైడ్ స్ప్రేగా ఫంగిసైడ్ న్యూ డెఫినెన్సీ కనుక లేకపోతే కంపల్సరీ ఇందులో మన ఏరిస్ వారి అగ్రిప్రో అంటే ఫార్ములా 6ని కనుక తెచ్చి స్ప్రే చేసుకున్నట్లయితే మనకి మరలా మొక్క గ్రోతింగ్ రావడానికి, అదేవిధంగా న్యూట్రియంట్స్ డెఫినెన్సీ ఏమున్నా సరే ఇదైతే అరికడుతుంది అనమాట. సో ఇది వచ్చేసి ఇదొక కాంబినేషన్. దానితో పాటుగా థర్డ్ కాంబినేషన్ వచ్చేసి మన ఇండోఫిల్ వారి సీజ్మైట్ అండి. సో ఇందులో వచ్చేసి ప్రొప్రాక్రేటు మనకి 42%, అదేవిధంగా హెగ్జోథియాజాక్స్ వచ్చేసి టెక్నికల్ అయితే ఉంటుందన్నమాట 5% ఇందులో. సో ఇది కూడా మనకి క్రింది ముడత ఎర్రనల్లి గాను చాలా బాగా అయితే పనిచేస్తుంది అనమాట. సో ఇది కూడా మనకి ఎలాంటి మొండి క్రింద ముడుతున్నా సరే ఇదైతే చాలా బెస్ట్ రిజల్ట్ అయితే ఇస్తుంది మన ఇండోఫిల్ వారి సీజ్మైట్. మీరు ఇందులో వచ్చేసి పిఐ వారి బయోవిటాన్ కనుక తెచ్చి కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మీకు క్రింది ముడత అదేవిధంగా ఎర్రనల్లి సమస్య పోయి మళ్ళీ మనకి మరలా మొక్క హెల్తీగా గ్రోతింగ్ రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. సో ఇప్పుడు చెప్పిన మూడు రకాల టెక్నికల్స్ కనుక మీకు ఈ మూడిట్లో ఏ మందు కొట్టినా సరే మీకు the best result అనేది ఉంటుందన్నమాట. సో ఇది ఆల్రెడీ చాలా మంది రైతులు యూజ్ చేశారు, అదేవిధంగా the better result అయితే ఉంటుంది కాబట్టి సో ఈ మూడు రకాల టెక్నికల్స్ మీకు అందుబాటులో ఏదైతే ఉందో ఇప్పుడు మనం చెప్పే మందులు వచ్చేసి అన్ని ఫెర్టిలైజర్ షాప్లలో అవైలబుల్గా అయితే ఉంటాయి. సో అక్కడ వెళ్ళి ఇప్పుడు చెప్పిన టెక్నికల్గా తెచ్చి స్ప్రే చేసుకున్నట్లయితే మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. అదేవిధంగా రిజల్ట్ వచ్చాక రిజల్ట్ ఏ విధంగా ఉందో మనకి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ అయితే చేయండి. సో కొత్తగా చూసేవారు ఎవరు ఉన్నట్లయితే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఓకేనండి, ఉంటాను, బాయ్.